అండ్ బ్యాలెన్సెస్ మెయింటైన్ అవ్వాలి ఎక్కడ కూడా మన సిస్టమ్ నడిచేదే చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ లేదా ఏదైతే అధ్యాపకులు కానీ స్కూలు యాజమాన్యం కానీ మన బిడ్డల పట్ల ప్రవర్తించే తీరు కానీ లేదంటే వాళ్ళకి ఇస్తున్నటువంటి సౌకర్యాలు కానీ ఎక్కడైనా ఇబ్బంది ఉందంటే మీరు పేరెంట్స్ అప్పుడప్పుడు వస్తూ ఉంటే ఒక బాధ్యత ఉంటుంది బాధ్యత గుర్తు చేసినటువంటి వాళ్ళం అవుతాం అదే రంగా మీ పిల్లల్లో కూడా ఒక ఆరోగ్యకరమైనటువంటి ఆలోచన ఆ ఓనర్షిప్ కూడా వస్తుంది అనేది ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తాం అంతేకాకుండా మారినటువంటి పరిస్థితులు ఉన్నాయి మారినటువంటి జీవన ప్రమాణాలు ఉన్నాయి కానీ మానవ మానవతా విలువలు మానవ సంబంధాలన్నీ కూడా అందరించిపోయేటువంటి పరిస్థితి ఉన్నాయి అవి అక్కడ కూడా అందరించి పోకూడదు మానవ సంబంధాలు ఎప్పుడు కూడా ఆరోగ్యకరమైనటువంటి ఆలోచనని మనలో పునరుద్ధరించినటువంటి పరిస్థితి ఉంటుందనే ఒక ఆలోచనతోనే ఈ కార్యక్రమం చేస్తాను చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను ఎందుకంటే పిల్లలు కూడా హ్యాండ్ హోల్డింగ్ అనేది అంటే మీరు ఎప్పుడైతే పిల్లలతో పాటు వస్తారు విఆర్ గివింగ్ దిమ్ ద కాన్ఫిడెన్స్ మా తల్లిదండ్రులు మాతో పాటు మా చదువులకు వస్తున్నారు వాళ్ళ ఉపాధ్యాయుల దగ్గర ఉపాధ్యాయుల దగ్గర కూడా కొద్ది వరకు తల్లిదండ్రులు వస్తే పిల్లలకు గౌరవం పెరుగుతుంది లేదంటే వాళ్ళని ప్రవర్తించే తీరులో కూడా ఒక తేడా వస్తుంది మీరు కూడా గమనిస్తున్నారనే ఒక ఆలోచన అధ్యాపక బృందంలో కూడా ఉంటుంది ఇవన్నీ కలిసి ప్రత్యేకించి మహిళల కళాశాలలో కానీ మహిళా స్కూళ్ళలో కానీ ఇంకా ఒక మంచి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని సృష్టిస్తుందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను అంతేకాకుండా ఈ ఈ కళాశాల అనేది స్కూల్ అనేది నిజంగా ఎప్పుడొచ్చినా మంచి పాజిటివ్ ఎనర్జీస్ మాకు కూడా పని ఒత్తులు ఎందుకంటే పదిహేను వందల మంది సరికి ఉండేటువంటి హైస్కృల్ మీరు మీరేం చేస్తున్నాను అంటే మీరు కూడా ద మేనేజ్మెంట్ వాళ్ళని అందరినీ కూడా అభినందించాలి పదిహేను వందల మంది వందల మందిని ఒక చోట మీరు మేనేజ్ చేస్తున్నారు ఎక్కడ కూడా ఒక మంచ కూడా లేకుండా ఒక ఇబ్బంది లేకుండా ఇన్ని రోజులు మీరు చేస్తున్నటువంటి కృషి కూడా అధ్యాపకృతానికి అదే రంగా సిబ్బందికి మనస్ఫూర్తిగా అభినందిస్తాం ఈరోజున మారినటువంటి జీవన ప్రమాణాల్లో మీకు ఇంకా ఏవైనా వసతులు లోపించిన లేదంటే మధ్యాహ్నం ఇచ్చేటువంటి మీ భోజన సదుపాయాలు ఏదన్నా ఇబ్బంది జరిగినా లేదంటే ఇలాగ చెప్పినట్టు జేసీ గారు చెప్పినట్టు వాష్రూమ్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇబ్బందులున్నా క్లాస్ రూమ్స్ ఇబ్బంది ఉన్నా కూడా దిస్ ఈజ్ ఏ ప్లాట్ఫామ్ ఈ వేదికని మీరు గ్రీవెన్స్ సెల్గా కూడా వాడుకోరు ఈ గ్రీవెన్స్ సెల్లో రెస్పాండ్ కావడానికి నాకు తెలిసి మన అయితే ఈ ఈ ఈ పర్ పర్టికులర్ కళా హై స్కూల్లో గ్రీవెన్స్ సెల్స్ అయితే తక్కువగానే ఉన్నాయి ఎందుకంటే ఎప్పుడు వచ్చినా కూడా సంతోషం ఉంటారు స్థిరుపులు ఉంటారు అధ్యాపకుల బృందం కూడా చాలా ఆరోగ్యకరంగా ఆలోచన చేస్తుంటారు కాబట్టి నా గురించి పెద్దగా గ్రీవెన్స్ చేస్తున్నావు అయినా కూడా ఇప్పటికైనా వచ్చినటువంటి తల్లిదండ్రులు చెప్తున్నాం మీకు ఏదైనా లోటు కానీ సదుపాయాల ఇబ్బంది కానీ లేదు మీ పిల్లల పట్ల మా ఇబ్బంది ప్రవర్తిస్తున్నటువంటి తీరు కానీ ఇబ్బందికరంగా ఉంటే మా దృష్టికి తీసుకురామని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను దాన్ని కనెక్ట్ చేసేటువంటి ప్రక్రియ నిరంతరం కూడా కొనసాగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను అంతేకాదు వచ్చినటువంటి ఒక మాట చెప్తున్నారు చదువు లేరు జీవితం లేరు ఈ రోజున మారుతున్నటువంటి పరిస్థితులు చాలా వేగంగా పరిస్థితులు మారుతా ఉన్నాయి టెక్నాలజీ అనేది జీవితంలో ఒక భాగం అయిపోయింది వచ్చే రోజుల్లో మీ పిల్లలు ఎంత పుస్తకాలు పట్టుకొని జరుగుతున్నా ఎన్ని మార్పులు తెచ్చుకున్నా టెక్నాలజీ అడాప్షన్ అంతేకాకుండా మీ పిల్లలు కనకాడద్దు అండి వాళ్ళు తప్పు ఏమైనా ఫాలో అవుతున్నారు ఎందుకంటే ఇది రెండు వేల ఉన్నటువంటి టెక్నాలజీ అది లేకపోయినా కూడా డిజిటల్ లిటరసీ లేకపోయినా టెక్నాలజీ లిటరసీ లేకపోయినా వెనకబడిపోతారు మీ పిల్లలనే వాస్తవం అని మీరు గ్రహించుకోండి వచ్చే రోజుల్లో కృత్రిమ మేధస్సు అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతోంది వచ్చే రోజుల్లో కృత్రిమ మేధస్సు అనేది ఈ సమాజాన్ని కానీ మానవ మనుషుల జీవితాలు కానీ మనందరి జీవితాలు కానీ శాసించబోతుంది అది కూడా ఎక్కువ దూరంలో లేదు మన తరం కూడా దాన్ని చమి చూడబోతున్నాం అనేది కూడా వాస్తవం అని వీళ్ళందరూ గ్రహించుకోండి వచ్చినటువంటి తల్లిదండ్రులు కాబట్టి మీ పిల్లల్ని ఆ దిశగా ఆలోచన చేస్తూ ఉంటే దాన్ని ఎంకరేజ్ చేయండి ఆ దిశగా ఆలోచింపజేయండి వాళ్ళకు ఆ రకమైనటువంటి ఆలోచన కూడా తోడ్పాటు అందించమని చెప్పేసి కూడా కోరుతూ ఉండను ఏదైనా కూడా ఈ ప్రభుత్వం ఒక మంచి ఆలోచన ఆలోచనతో చేస్తున్నటువంటి ఆలోచన అదే గత ప్రభుత్వం మీరు ఒకసారి ఆలోచన చేస్తున్నారు ఎక్కడ కూడా చెప్పు వ్యక్తులు మంత్రులుగా అయితేనే ముఖ్యమంత్రులుగా అయితేనే ఏ రకమైనటువంటి పరిస్థితి ఉంటాయి మీరు కథ ఈ భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా ఉండాలనే ముఖ్యమంత్రి గారి ఆలోచన అందుకు అనుగుణంగానే విద్యాశాఖ మంత్రి గారి ఆలోచన కూడా ఉన్నాయి ఈ రాష్ట్రాన్ని భారతదేశ ముఖ చిత్రంలో ప్రథమ స్థానంలో అగ్రస్థానంలో అభివృద్ధిలో కావచ్చు సంక్షేమంలో కావచ్చు అక్షరాస్యతలో కావచ్చు నిలబెట్టాలని ఒక కృషి పట్టుదల ఉన్నటువంటి ప్రభుత్వం ఇదని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను అందుకని మేము వేసేటువంటి ఇటువంటి ఆలోచనలని మీరు కూడా దానికి అనుగుణంగా మీరు కూడా నడవగలిగితే అద్భుతమైనటువంటి ఫలితాలు విభవ ఇవ్వగలుగుతామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను మనకు కూడా వస్తుంది మన టీచర్ కూడా వస్తుంది మన ప్రిన్సిపల్కి మన హెడ్ మాస్టర్ కూడా మోటివేషన్ వస్తుంది మెసేజ్ టు టీచర్స్ మీరు కూడా మేనేజ్మెంట్ కూడా ఏమైనా ఫీడ్బ్యాక్ ఇస్తే వెంటనే దీనిపైన యాక్షన్ తీసుకోవాలి అందరూ టీచర్స్ కంప్లైంట్ ఇస్తారు పేరెంట్స్ స్కూల్ స్కూల్కి రావట్లేదు పేరెంట్ టీచర్ లో మీటింగ్ లో అటెండెన్స్ తక్కువ ఉంది చాలా మంది పేరెంట్స్ పనికి పోతూ ఉన్నారు కానీ టీచర్స్ కూడా కొద్దిగా సెన్సిటివ్ గా ఉండాలి ఏమైనా కంప్లైంట్ ఇస్తే వెంటనే దీనిపైన యాక్షన్ తీసుకోవాలి ఆ తర్వాత పేరెంట్స్ కూడా తెలుస్తుంది దట్ ఓకే మీ ఫీడ్బ్యాక్ ఇచ్చిన తర్వాత పని అయింది పని అయిపోయింది కాబట్టి నెక్స్ట్ టైం వాళ్ళు మీకు ఇంకా మోటివేట్ ఇంకా గొప్పగా చెప్తారు అని మీ మీ సైడ్ నుంచి జీరో రెస్పాన్స్ జస్ట్ చెప్పిన తర్వాత ఓకే ఒక జస్ట్ ఒక యూనో టూ మినిట్స్ కూర్చొని ఓకే తర్వాత చూస్తాం ఈ రకంగా యాటిట్యూడ్ చూపిస్తే నెక్స్ట్ టైం పేరెంట్స్ కూడా కొద్దిగానే ఎందుకో చెప్పాలి వాళ్ళు పని ఏం చేయరు కదా కానీ ఎందుకో చెప్పాలి అట్లాంటి మాట వాళ్ళకి ఎట్లాంటి ఆచార వాళ్ళకి వస్తాయి సో ఇక్కడ వచ్చారు అందరికీ థ్యాంక్స్ ఈరోజు కూడా కొంతమంది రాలేదు కానీ ఎవరెవరు వచ్చారో వాళ్ళకి థ్యాంక్స్ చెప్తాం ఇది మీ పిల్లల భవిష్యత్ కోసం ఇది మీ మన స్కూల్ కోసం అడ్మిషన్స్ కోసం ఇంకా మంచిది నెక్స్ట్ టైం కూడా ఈరోజు కల్చర్ స్టార్ట్ అవుతుంది నెక్స్ట్ టైం కూడా ప్రతి మంత్ ప్రతి వార్ మీ టైం ప్రకారంగా మీ జాబ్ ప్రకారంగా మీరు రావాలి ఇక్కడ టీచర్స్తో ఇంటరాక్ట్ అవ్వాలి స్కూల్ టీచర్స్ ఖచ్చితంగా మాట్లాడాలి కొంతమంది గర్ల్స్కి ప్రాబ్లం ఉండొచ్చు కొంతమంది టీచర్స్ సరిగా బిహేవ్ చేయలేకపోతున్నారు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి అది మీరు డిస్కస్ చేస్తే మీకు తెలుస్తుంది కూడా లేడీస్ చాలా మంది వచ్చారు కానీ జెంట్స్ చాలా తక్కువ మంది కనపడుతున్నారు ఇది కూడా ఫాదర్ కూడా కాబట్టి వాళ్ళు కూడా రావాలి లేడీస్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ లేడీస్ మాత్రమే ఉన్నాయి ఉన్నారు జెంట్స్ తక్కువ మంది కనపడుతున్నారు సరే మేనేజ్మెంట్ కూడా మీరు కూడా మీ సైడ్ నుంచి కూడా కొద్దిగా రెస్పాన్స్ పెంచాలి కంప్లైంట్ ఇస్తే మీరు వెంటనే దీనిపైన యాక్షన్ తీసుకోవాలి లేకపోతే వాళ్ళు నెక్స్ట్ టైం వాళ్ళు రారు ఓకే థ్యాంక్ యూ అందరికి మరిగారు మీరు కూడా థ్యాంక్ యూ ఒక పాపకి ఒక కాలేజీలో జరిగిన ఒక సంఘటన తల్లి తల్లికి చెప్పాలి స్నేహితులు చెప్పదు అది తల్లి కూడా ఆ తల్లి కూడా తన యొక్క లేకపోతే తన అక్కచెల్లెలతో లేదా వాళ్ళ అమ్మ నాకు చెప్పదు తన భర్తకి చెప్తాది నాకు మా కూతురికి సమస్య వచ్చింది అంత నమ్మకం కలిగించిందంటే చాలా మంది విశ్వ డిబేట్ అయితే ఎవరన్నా తెలుసా ఆడపిల్లని చదివించకూడదు ఒక చదివించినా సరే హైయర్ ఎడ్యుకేషన్ పంపించకూడదు ఒక పంపించినా సరే ఎక్స్ప్రెషన్స్ ఇలాంటి పడే ప్రదేశాలు వారికి తలచూడదు ప్పటికీ కూడా సెల్ ఫోన్ లో అసలు ఆడపిల్లికి అంత చదివేది కానీ మీరు వంట వరకు చేసుకుంటు చాలు డిబేట్ అవుతుంది ఒక తల్లి లేచింది ఒక వెళ్ళే సేవన కంటే మీలో ఎంత మంది తల్లిదండ్రులు మీ ఆడపిల్లలతో మనస వాచ కర్మ మనస్ఫూర్తిగా మనసు పెట్టి నేను ఈ సమస్య ఎదుర్కొన్నాను ఆ సమస్య ఎదుర్కోకు నేను చిన్నప్పటి కూడా నీలాగ నేను ఒక షేల్ అయ్యాను నా భార్యతో లేని నా దీనితో నన్ను కూడా ఎక్కువ ప్రపోజ్ చేశారు రకరకాల పరిస్థితుల్లో అవన్నీ ఎదుర్కొని ఈ రోజు ఇక్కడ నిలిచున్నాను అనే ధైర్యం ఎంతమంది మీరు ఇచ్చారు ఎంతమంది తన పిల్ల తన జరుగుతున్న సమస్యలు చెప్పడానికి అవకాశం ఇప్పటికిచ్చారు ఎవరికి కానీ ఒక్క తల్లి కూడా వచ్చారు జవాబు చెప్పలేకపోయింది ఎందుకంటే మారుతున్న ఆధునిక మెకానికల్ ఈ లైఫ్ లోని పిల్లలతో గడిపే సర్వే తగ్గిపోయింది పూర్వం అయితే ప్రధాన చిన్నాన మాలు చెప్పేవారు అమ్మ చదువుకుంటున్నావా ఏం చేస్తున్నావా ఇప్పుడు ఎవరిలో మారేశారు అసలు తల్లిదండ్రులు దోకెత్తయితే అయితే అన్నదమ్ములు అక్క చెల్లు వాళ్ళు ఉన్న రెడ్యూరేషన్స్ ఫోన్స్ అన్ని మారిపోయాయి ఎంత చూసినా మీ పిల్లలు సొంత అక్క చెల్లెలు కూడా అక్క పిల్ల చదివినాలి వినాలి అన్నదమ్ములు పిల్లలు బాషాల్సి మాట్లాడమేసి రోజు వస్తే అలాంటి సందర్భంలో ఇటువంటి ప్రయాణాలు మనం ఉన్నప్పుడు మీరు మీ పిల్లలకి మీరే దిచ్చు చవాలి కాబట్టి ఆ పిల్ల ఏం చేశారు తల్లికి ఎప్పుడైతే చెప్తుందో వెంట తల్లికి ఎప్పుడు చెప్తుందో ఆ సమస్య తల్లిదండ్రులు తమ సమస్యగా మార్చుకుని ఆ పిల్లకి సేవ్ చేస్తారు అజంతల్లో అలాగా ఒక ప్రతి ఆడపిల్లకి కూడా మీరు దగ్గర కూర్చోబెట్టుకొని ఏ ప్రాబ్లం వచ్చినా ఏ రకమైన అవసరం ఎందుకంటే మహిళకే అనేక లైంగికత జరుగుతూ ఉంటాయి రకాలైన షేర్ అవన్నీ నిర్మించుకోండి పెంకట